ఫైబర్ నెట్ చైర్మన్ మాజీ అయిపోయారు. ఒక రకంగా ఆయన రాజీనామా చేసేశారు. ఆయన ఫైబర్ నెట్ చైర్మన్ పదవికే కాదు, తెలుగుదేశం పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు జీవీ రెడ్డి. అయితే ఇక్కడ వాస్తవానికి ఆయన చేసిన తప్పేంటి? అలాగే రాజీనామా చేశారు, చేసిన వెంటనే ఆమోదించేశారు. అంటే Chandrababu నాయుడు గారితో భేటీ అయిన తర్వాత జరిగిన రాజీనామా కావాలనే ఆయన రాజీనామా చేయించారా, వాళ్లే పంపించేశారా, ఈయనకి ఈయనే రాజీనామా చేశారా అనేది అది కూడా త్వరలో బయటకు వస్తుందేమో. ఏది ఏమైనా ఇప్పుడు అదొక పెద్ద చర్చ అయిపోయింది రాష్ట్ర వ్యాప్తంగా. జీవీ రెడ్డి చేసిన తప్పేంటి అంటే ఎండి దినేష్ రెడ్డి విషయంలో ఆయన ముందు దినేష్ కుమార్ విషయంలో ఆయన బయట బహిర్గతంగా మాట్లాడడం, పార్టీ పెద్దలను సంప్రదించకుండా ఆయన మీడియా ముందు ఎప్పుడైతే మాట్లాడారో కూటమి ప్రభుత్వం ప్రధానంగా Chandrababu నాయుడు గారు సీరియస్ అయ్యారట. ఆయనకు సంబంధించి వీళ్ళిద్దరి వివాదానికి ఒక రకంగా ఒక పులి స్టాప్ అయితే పెట్టారు. ఆయన కూడా దినేష్ కుమార్ను కూడా ఆయనకి నాలుగు శాఖలకు సంబంధించిన బాధ్యతలు ఉన్నాయంట, వాటి నుంచి ఆయన తప్పించారు. అలాగే ఆ ఈయన కూడా జీవీ రెడ్డి కూడా తన పదవికి అలాగే సభ్యత్వానికి రెండింటికి కూడా రాజీనామా చేశారు. అయితే దీంతో ఏం చెప్తున్నారు ఇక్కడ అంటే ఆ ఇటువంటి వివాదాల విషయంలో ఆ నోరు జారితే లేదంటే బహిర్గతంగా బయటపడి పార్టీ పరువును రచ్చకీడిస్తే ఇలాంటి పరిస్థితే ఉంటుంది అనేది ఒక రకంగా చెప్పకనే చెప్పారు. లేదంటే నిజంగా జీవీ రెడ్డి తనకి తాను అవమానం భరించలేక, ఎందుకంటే ఫైబర్ నెట్లో జరుగుతున్న అవకతవకలు, అవినీతి ఇవన్నీ కూడా బయట పెట్టే ప్రయత్నం చేస్తే ఆ పోస్టుల వ్యవహారానికి సంబంధించి ఆయన నాలుగు మందిని ఎంతమంది నాలుగు వందల మందిని తీసేయమని చెప్పారు. ఇటువంటి నేపథ్యంలో పట్టించుకోలేదు అనేది, అలాగే కనీసం ఒక్కసారి కూడా కేబుల్ ఎంఎస్ వాళ్ళతో కనీసం మీటింగ్ పెట్టలేదు, ఆయన పెట్టుకున్న నన్ను పిలవలేదు, చైర్మన్గా నాకు గుర్తింపు ఇవ్వలేదు, చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. వీటన్నింటి నేపథ్యంలో అది అంతర్గతంగా చర్చించుకోవాల్సిన అంశం, అంతర్గతంగా సాల్వ్ చేసుకోవాల్సిన అంశం, దాన్ని బహిర్గతం చేసి వివాదం చేసే ప్రయత్నం చేసిన నేపథ్యంలోనే ఇమీడియట్గా ఆయన పక్కన పెట్టి ఆలోచన చేసిందని దానికి ఆయనే రాజీనామా చేశారు. ఎందుకంటే మొన్న కూడా టీటీడీ వ్యవహారంలో అక్కడ చైర్మన్ నాయుడు గారికి ఈవో శ్యామలారావుకి ఇద్దరికి మధ్య బాబు గారు ఎదురుగానే వాగ్వాదం జరిగిందని, కాకపోతే వాళ్ళ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు ఇది రెండోది, ఇది కూడా నామినేటెడ్ పోస్టే. ఇలాగ వదిలేస్తే ఈ నామినేటెడ్ పోస్ట్లో వచ్చిన చైర్మన్లు ఇలాగే కొత్త కొత్త వివాదాలు తీసుకొస్తే అది ఒక పెద్ద తలనొప్పి అవుతుంది. అందుకే ఒక్కసారి యాక్షన్ తీసుకుంటే రెండోసారి ఇటువంటి జరగదు, ఇంకొక వ్యవస్థ చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుందని నిర్ణయం ఏంటో తెలియదు. కానీ మొత్తం మీద జీవీ రెడ్డి అయితే రాజీనామా చేశారు.